Tollywood legendary hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఆరు పదుల వయసులో కూడా ఎరగతీస్తున్నారు ఆయన సినిమాలతో. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఈ ఏడాది సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటగా సంక్రాంతికి రిలీజ్ చేయాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమాని పోస్ట్ పోన్ చేసిన విషయం విదితమే. మే తొమ్మిది తేదీన ఈ సినిమా రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అధికారంగా ప్రకటించబోతున్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. మరోవైపు సక్సెస్ఫుల్ దర్శకుడు అనిల్ రావిపూడితో ఒక సినిమా చేయాలని మెగాస్టార్ చిరంజీవి గారు నిర్ణయం తీసుకున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అనిల్ రావిపూడితో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సినిమా చేయాలని ఫిక్స్ అయిన విషయం విదితమే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో విక్టరీ వెంకటేష్ గారిని నటింపు చేయాలని చూస్తున్నారట అనిల్ రావిపూడి గారు. ఫుల్ మాస్ కామెడీ సినిమాగా ఈ సినిమా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన మూవీ మేకర్స్ తెలిపే విధంగా త్వరలోనే ఒక ప్రకటన వచ్చే అధికారం ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమాకి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆస్కార్ అవార్డు విన్నర్ గ్రహీత ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. పోయిన ఏడాది దసరా కానుక ఈ సినిమా నుంచి ఒక టీజర్ రిలీజ్ అయింది.